మే 11 యోహాను సువార్త 10వ అధ్యాయము 14 నుండి 21 వచనములు. మన ప్రభువు భూమి మీద ఉన్నప్పుడు ఒక సందర్భంలో ఆయన మీద ఎంత వివాదం, వాదనలు చోటు చేసుకున్నాయో ఈ పాఠ్యభాగంలో మనం గమనించాలి. ఈ మాటలను బట్టి యూదులలో మరలా భేదము పుట్టెను అని మనం చదువుతాం. వారిలో అనేకులు ఆయనకు దయ్యం పట్టిందని చెప్పగా, మరికొందరు భిన్నమైన అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. దేవునికి మనిషికి మధ్య సమాధానాన్ని ప్రకటించడానికి వచ్చిన వ్యక్తి కలహానికి కారణం కావడం మొదట్లో వింతగా ఉండొచ్చు. కానీ ఇక్కడ ఆయన సొంత మాటల్లో చెప్పింది నెరవేర్చబడింది. నేను భూమి మీదికి సమాధానము పంపవచ్చితునని తలంచకుడి, ఖడ్గమునే గాని సమాధానమును పంపుటకు నేను రాలేదు. మత్తయి సువార్త 10:34. పొరపాటు క్రీస్తులో గాని లేక ఆయన బోధల్లో గాని లేదు, గాని యూదా శ్రోతల శారీరక మనస్సుల్లో ఉంది. మన రోజుల్లో ఇదే సంభవించడం చూసి మనం ఎన్నడూ ఆశ్చర్యపోవద్దు. మానవ స్వభావం ఎన్నడూ మారదు. కృప లేకుండా మానవ హృదయం ఉన్నంతకాలం క్రీస్తు సువార్త పట్ల ఇలాంటి వ్యతిరేకత ఉంటుందని మనం తెలుసుకోవాలి. చమురు, నీళ్లు మరియు రసాయన పదార్థాలు ఎలాగైతే కలిసిపోవో అలాగే మారు మనసు పొందని వ్యక్తికి దేవుని ప్రజలంటే నిజంగా ఇష్టముండదు. శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది. రోమా 8:7. ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2:14. ప్రభువు వలె క్రీస్తు సేవకుడు అదే అనుభవం గుండా వెళుతున్నట్లయితే దాన్ని వింతగా భావించవద్దు. మత విషయంలో అతని మార్గాలు, అభిప్రాయాలు తరచూ తన కుటుంబంలో కలహానికి కారణంగా మారుతాయి. అతడు ఈ లోకస్తుల నుండి ఎగతాళిని, కఠిన మాటలను, హింసను ఎదుర్కోవాల్సి వస్తుంది. అతడు తన క్రైస్తవ్యాన్ని బట్టి మూర్ఖునిగా, పిచ్చివానిగా భావించబడుతున్నట్లు అనుకుంటాడు. క్రీస్తు శ్రమల్లో అతడు భాగస్వామి అనే భావన అతన్ని ప్రతి శ్రమలో దృఢపరచాలి. ఇంటి యజమానునికి బయల్జెబూలని వారు పేరు పెట్టి ఉండిన ఎడల ఆయన ఇంటి వారికి మరి నిశ్చయముగా ఆ పేరు పెట్టుదురు కదా. మత్తయి సువార్త 10:25. ఏ స్థాయిలోనైనా ఒక విషయాన్ని మనం ఎన్నడూ మర్చిపోవద్దు.
తలెత్తే వివాదాలు, కలహాలను బట్టి మనం ఎన్నడూ మతాన్ని గురించి హీనంగా భావించవద్దు. మనుష్యులు ఏమి చెప్పినా మనం నిందించాల్సింది మానవ స్వభావాన్నే కానీ మతాన్ని కాదు. ధ్యానం కోసం మన ప్రభువు మానవాళిని కొంతకాలానికే కాకుండా నిత్యత్వ కాలం పాటు వేరు చేశాడు. నీవు ఆయనతో ఉన్నావా లేక ఆయనకు విరోధంగా ఉన్నావా?